Telugu రాష్ట్రాలను చలి వణికిస్తుంది. సాయంత్రం ఆరు గంటలు దాటితే చాలు చల్లటి గాలులు వేస్తున్నాయి. మళ్లీ ఉదయం తొమ్మిది గంటలు దాటే వరకు చలి వదలటం లేదు. ఉదయం వేళల్లో పలు ప్రాంతాల్లో మంచు కురుస్తుంది.
Telugu రాష్ట్రాలను చలి వణికిస్తుంది. సాయంత్రం ఆరు గంటలు దాటితే చాలు చల్లటి గాలులు వీస్తున్నాయి. మళ్లీ ఉదయం తొమ్మిది గంటలు దాటే వరకు చలి వదలటం లేదు. ఉదయం వేళల్లో పలు ప్రాంతాల్లో మంచు కురుస్తుంది. సంగారెడ్డి జిల్లాలో అత్యల్పంగా కోహీర్లో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా మడుగులలో ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సరాసరి కనిష్ట ఉష్ణోగ్రత తొమ్మిది పాయింట్ ఒకటి డిగ్రీలుగా నమోదైంది. గ్రామాల ప్రజలు చలి మంటలతో సేద తీరుతున్నారు. చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో చిన్నారులు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణలో రానున్న రెండు మూడు రోజులు రాత్రి సమయాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా ఉండే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో చలిగాలులు వీయొచ్చని అన్నారు. చలి తీవ్రత పెరగటంతో ప్రజలు ఉదయం తొమ్మిది గంటల కంటే ముందుగా ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు జంకుతున్నారు.